బిగ్ బాస్ థర్డ్ వీక్ పవర్ అస్త్రం సంపాదించుకోవడానికి అమర్ని అలాగే శోభా శెట్టిని ప్రిన్స్ని ఎంచుకున్న సంగతి తెలిసిందే. అయితే వీళ్ళ ముగ్గురులో కూడా ప్రిన్స్ తను పెట్టిన గేమ్కి అర్హత కాడని తెలిసి ఆ స్థానంలో ప్రియాంకను కూడా ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ పెట్టిన టాస్క్లో ప్రిన్స్ని కూడా వీళ్ళిద్దరూ కూడా సరికాదని చెప్పడంతో ఇంకా ప్రిన్స్ కూడా ఈ గేమ్ నుంచి తప్పుకున్నాడు. అయితే ఇప్పుడు థర్డ్ వీక్ పవర్ అస్త్రం సంపాదించుకున్న ప్రక్రియలో ఇక శోభా శెట్టి, ప్రియాంక ఉన్నారు. వీళ్ళిద్దరికి కూడా బిగ్ బాస్ పెద్ద ట్విస్ట్ గేమ్ అయితే ఇచ్చింది. అయితే వీళ్ళిద్దరు కూడా అరిటాకులో విందు భోజనం ఏర్పాటు చేసి భోజనాన్ని ఎవరు ముందుగా తింటారో అరగంట లోపు వాళ్ళకి ఈ పౌరస్త్రం సంపాదించుకునే అర్హతలను చెప్పగా వీళ్ళిద్దరు కూడా తినడానికి చాలా పోటీ పడుతూ ఉంటారు. అయితే మరి ఈ గేమ్లో ఎవరు విన్ అవుతారో మరి చూద్దాం. మరి పవరస్త్రం ఈ వీక్లో ఎవరు సంపాదించుకుంటారో మరి చూడాలి. అయితే ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి.